పాలిచ్చే బర్రె లేకనే కాలం ఉండదు. దేవుడు మేలు చేసిండు, మంచిగా అవకాశం బాగుంది.
ఆ.
మేము పంటలు కూడా ఇంకా లేని చిలకలు కూడా ఇంకా సాఫ్ చేసుకొని ఓట్లకు చేసుకొని నాట్లు వేసుకున్నాం.
మామూలుగా రాములన్న ఎండాకాలం అయితే ఈ బోర్ల నీళ్లు కూడా ఎక్క రాకుండే కదా,
అది రాకుండా ఈ వర్షం పడ్డప్పటి నుంచి వర్షం మంచిగా పడ్డ టైం మీద టైం మీద వర్షాలు పడ్డాయి ఈసారి.
మరి వానలే వాడతలేవు అని చెప్తున్నాడు కదా. ఆ.
టైం మీద వర్షాలు పడ్డందుకే ఇదంతా పంటలు చేసుకున్నాం.
ఇది ఇక్కడ చూసుకున్నట్లయితే
ఇక ప్రాజెక్టుకి ఇది పోలేపల్లి చెరువు, చెరువు కింద ఏడన్నా బీడుందా ఇప్పుడు మొత్తం వేసుకున్నాం.
ఆ. ఆ. ఇక్కడ ప్రాజెక్టు కూడా లేదు, ప్రాజెక్టు కూడా లేదు. ఇక్కడ ఇన్ని వందల ఎకరాల పంట సాగు అవుతున్నది.
లేదు వేసుకున్నాము. మళ్ళా
మరి ఈ సన్నాసి ఎందుకు ఇట్లా కుట్రలు చేస్తున్నాడు?
ఎందుకు కుట్రాలంటే ఆయన బాధ బాధ నేనే ఉండాలన్నది ఏముండదు.
ఆ. ఆ.
ఆయన చేసిన తినాలు చేసిండు.
ఆ.
ఇప్పుడు కడుపు నొప్పి కొట్టేసిన పాము లేక పొర్రాడటం లాభం లేదు.
ఆ.
కొట్టేసిన పాము పొర్రాడుతా చూడు, అట్లా పొర్రాడుతున్నాడు ఆయన.
ఆ.
పొర్రాడుకోక ఆయన పొర్రాడితే కాదు, ఆయన భగవంతుడు. ఎవరికి ఏం చేయాలి, ఎవడేం తయారు చేస్తున్నాడు ఆయన చేస్తాడు అంతే.
ఆ.
నీ పొర్రాడితే ఎంతసేపు కాదు, నేను పొర్రాడితే ఇప్పుడు ఇప్పుడు వర్షాకాలం నిండింది, పడ్డది, మేము ఈ పంట చేసుకొని బతుకుతున్నాం.
ఆ. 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 అవును. ఆ.
ఆయన కూడా అయితే.